వాళ్ళు ఏమైనా
నమస్తే నా రైతు మిత్రులకి, మీరు చూస్తున్నది rytubadi neelavati రైతు ఛానల్. ఈరోజు అయితే అనంతపురం జిల్లా రాప్తాడు మండలంలో ఉన్న రైతుబడి అగ్రి షోకి అయితే వచ్చాము. ఈ రోజు అయితే రైతుల గురించి, రైతులకు కావాల్సిన పరికరాల గురించి ఈ రోజు అయితే మేము తెలుసుకోవడానికి అయితే లోపలికి వెళ్తున్నాము. ఇది
ఇదంతా ఎంట్రీ గేట్. ఇప్పుడు మనకైతే ఇది లోపల ఈ దావరే స్టార్టింగ్ లోనే ఎంట్రీ పాస్ ఇస్తారు. ఈ పాస్ ద్వారా మనమైతే ఈ పాస్ లోపలికి
ఇక్కడైతే ఎంట్రీ పాస్ అయితే తీసుకోవాలి. ఇక్కడ
రెడ్డిస్ నర్సరీ, బిఎన్ రెడ్డి నర్సరీ అంట. ఇది BN Reddy nursery the best quality, అన్ని రకాల పండ్ల మొక్కలు లభించును.
అన్ని రకాల పండ్లు,
శ్రీగంధము,
అమోల్ రెడ్ అని. ఇక్కడైతే ఆపిల్ అయితే ఉన్నాయి.
మొత్తం అంతా ఇవంతా చెట్లు.
మన ఇక్కడ ఎంట్రన్స్ లో ఇక్కడైతే ఆపిల్ చెట్లు కూడా ఉన్నాయి చూడండి.
స్టార్టింగ్ అంతా ఎంట్రన్స్ ఈ విధంగా ఉంది.
అన్న వెరైటీ ఆపిల్ అంటే మన ఆంధ్రప్రదేశ్ లో కూడా పండుతాయని చెప్తున్నారు.
ఆపిల్ మొక్కలు అనుకూలమైన ఆపిల్
తెలుగు రాష్ట్రాలకు అనుకూలమైన ఆపిల్ మొక్కలు 2 సంవత్సరాలు కాపు చెట్లు అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. ఈ స్టాల్ అయితే పెట్టారు బిఎన్ రెడ్డి నర్సరీ వాళ్ళు అయితే.
ఈ పక్క మొత్తం అంతా పూల మొక్కలు, కొబ్బరి చెట్లు,
ఇది కర్ణాటక వాళ్ళ అన్నదాత బయోటెక్ ప్లాంట్ వాళ్ళది.
ఏబీ నర్సరీ
మామిడి చెట్లు, అదేవిధంగా ఎల్లో మామిడికాయ చెట్లు కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
జిఎం
చిన్ని చెట్లు, బత్తాయి చెట్లు, ఇవంతా కూడా ఆవకాడ చాలా ఎంట్రన్స్ మొత్తం అంతా చెట్లు.
ఎంట్రన్స్ మొత్తం చెట్లతో
అదేవిధంగా మన ఏరియాలో ఎక్కువగా టమాటా నారు నాటుతారు కదా, ఆ నారు నాటడంలో
టమాటా చెట్టు గురించి పద, నెక్స్ట్ పద, పద, పద.
మొత్తం అంతా టమాటా నారు అయితే ఉంది.
దేని గురించి చెప్పేది?
చూడండి, డ్రోన్స్ అంతా స్ప్రేయర్లు అనమాట. ఇవి న్యూ టెక్నాలజీ అనమాట. ఇదంతా రైతులు న్యూ టెక్నాలజీతో స్ప్రేయర్ డ్రోన్ ద్వారా స్ప్రేయింగ్ చేసుకోవడానికి.
మనమైతే ప్రస్తుతం బేబీ వీళ్ళైతే కామెడీ ఛానల్ చేస్తుంటారు కదా, అదే డ్యాన్స్ వాళ్ళు.
రసవన్ అయితే మీట్ అయ్యాము ఇప్పుడు. ఇవన్నీ మొత్తం డ్రోన్లు అనమాట, మొత్తం డ్రోన్ స్ప్రేయర్లు అనమాట. ఇవన్నీ మొత్తం న్యూ టెక్నాలజీ అనమాట. ఇప్పుడు వ్యవసాయంలో కూడా టెక్నాలజీ వాడుతున్నారు. ఇప్పుడు ఈ చీని చెట్లకు, దానిమ్మ తోటలకి, వరికి అలాంటి తోటలకి అయితే ఇలా స్ప్రే చేసుకోవచ్చు.
Shri Vighneshwara drones private limited company వాళ్ళు ఏదైతే మీరు కూడా విఘ్నేశ్వర తక్కువ ధర, శ్రమ తక్కువ, ఆదాయం ఎక్కువ.
ఎవరికైనా డ్రోన్స్ కావాలంటే ఈ నెంబర్ ఫోన్ చేసి
ఇది వచ్చి ట్రాక్టర్ వచ్చి పొలంలో రాళ్ళు ఎక్కువ ఉన్న పొలంలో అయితే రాళ్ళు తీసి బయట వేయడానికి, ఎక్కువ రాళ్ళు ఎక్కువ ఉంటాయి కదా పొలంలో, ఆ పొలంలో రాళ్ళు తీసి బయట వేయడానికి ఈ ట్రాక్టర్ అయితే ఉపయోగిస్తారు. ఇక్కడ ఇవైతే వరి కోత మిషన్ అనమాట. ఈ షోలో అయితే పెట్టారు. ఎవరికైనా వరి కోత మిషన్లు కావాలంటే ఇక్కడ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేసుకోండి. చూడండి,
వరి కోత మిషన్ సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే ఈ విజిటింగ్ కార్డులో ఉన్న నెంబర్లకు ఫోన్ చేస్తే వాళ్ళు దాన్ని
డీటెయిల్స్ కావాలంటే ఎవరికైనా ఈ నెంబర్కి ఫోన్ చేయండి.
ఇక్కడ మొత్తం అంతా నెయ్యి, తేనె, నెయ్యి బాక్స్ అంతా ఉంది, తేనె బాక్స్ అంతా ఉన్నాయి. ఇది వచ్చేసి చూడ తేనె బాక్స్. ఇది వచ్చేసి ఇది లోపల అంతా తేనె ఉంది. తేనెటీగలు అంతా ఇక్కడ ఉన్నాయి.
అన్నికి సంబంధించిన తేనెటీగల పెట్టెలు కానీ
తేనెటీగల ప్యాకెట్లు, ఇది పెట్టే ఈగలు, వాళ్ళ డీటెయిల్స్.
ఆర్గానిక్
కావాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేసుకోవచ్చు.
ఆర్గానిక్ గా మొత్తం అంతా ప్యూర్ గా పండుతుంది అంట. మనకు ఎవరైనా కావాలంటే ట్రై చేస్తే వీళ్ళకి సంప్రదిస్తే ట్రైనింగ్ ఇచ్చి బాక్స్ ఇస్తారంటే మనం అమౌంట్ పే చేసిన తర్వాత మొత్తం అంతా రైతుకు సంబంధించిన మిషనరీస్ అన్ని అయితే ఉన్నాయి. తర్వాత పంపులు కానీ, అదేవిధంగా పాలు పిండే మిషన్ కానీ, ముందు కొట్టేవి కానీ, ముందు వదిలేటివి కానీ, దున్నేటివి కానీ, చెప్పున సరిగ్గా ఛార్జింగ్ పంపులు, బ్యాటరీ పంపులు, అదేవిధంగా handles, water pumps, కట్టర్లు,
water pumps, charging పంపులు, బ్రష్ కట్టర్లు, చాప్ కట్టర్లు,
చాప్ కట్టర్లో
మొత్తం అంతా అన్ని అవైలబుల్ ఉన్నాయి.
రైతు ప్రతి ఉపయోగపడే ప్రతి వస్తువు ఇక్కడ
ప్రతిదీ మొత్తం
రైతులకు కావాల్సిన వస్తువులు అన్నీ ఉన్నాయి.
ఇక్కడైతే ఇక్కడ దొరుకుతాయి.
షోరూమ్ వీళ్ళంతా ఏది మొత్తం అంతా ఇక్కడ ఉంది.
డ్రమ్ము సీటర్లకు కానీ ఇది ఫోన్ నెంబర్ ఇది. చాప్ కట్టర్లు, బ్రష్ కట్టర్లు, సీటర్లు, స్ప్రేయర్లు.
గిడ్డాడు మీకు అందరు.
ఇది మీరు చూడొచ్చు, ఇది ఎంత మామిడికాయలు పెరుక్కోవడానికి అయితే చాలా వీలుగా ఉంటుంది. మామిడికాయలు పెరిగే రైతులకి అయితే ఇక్కడైతే కాయ ఇలా కింద పడకన్నా కూడా కింద ఇది ఉంది. కాయ కోసుకోవడానికి కూడా కత్తులు ఉన్నాయి అంతా. ఇలాంటి పరికరం తైవాన్ గన్నులు, స్ప్రేలు, కత్తులు, చాకులు చాలా డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు అయితే ఉన్నాయి.
సరే బ్రో.
కొంచెం తక్కువ రేటు కూడా ఈ రోజు అయితే ఇస్తామంటారు వీళ్ళు. ఇబ్బులు గిబ్బులు కొనుక్కొని పోతే
2000 రకాల పనిముట్లు లభ్యమంట.
2000 రకాల పనిముట్లు లభ్యం ఉన్నాయి. అన్ని వ్యవసాయ రకాల పనిముట్లే. ఆన్ చేసుకున్నాను మీకేమన్నా రకరకాల పిండిలు, నెయ్యి, ఇదినా ఫిల్టరు, PNG filter మొత్తం అంతా నంది రైస్, డ్రై ఫ్రూట్స్ అంతా, అంటే ఫ్రూట్ మన పండించిన పండ్లే అంతా డ్రై చేసే వాళ్ళంతా అంతా ఒట్టివన్నీ చేసి అమ్ముతారు. అయితే చూడొచ్చు, వాళ్ళ మిషనరీస్ కూడా ఉన్నాయంటారు వాళ్ళ దగ్గర. అదే మొత్తం అంతా mulching paper, tractors, Swaraj tractors,
ఒక చేయను మాట్లాడు.
Nandi pipes, drums. ఏం చదువుకున్నా అది లేదు, మిస్ అయిపోయింది.
ఇదంతా తీసినాం కదా అప్పుడే, పోయిందా ఇది?
హాయ్ బ్రో, పూసింగ్ లో వాడే లాస్ట్ ఫినిషింగ్ పడతాం కదా కమ్మీలకి పూసి.
పొలాలకి ఫెన్సింగ్ వేయడానికి అయితే ఈ వస్తువులు అయితే వాడతారు. ఇవి వచ్చి పొలం చుట్టూ గట్లు వేయడానికి ఈ రెండు వాడతారు. ఇవైతే పొలంలో కర్రలు నాటుకోవడానికి వాడుకోవచ్చు. ఇదైతే ఇద్దరు మాన్యువల్ ఇద్దరు ఉండాలి. ఇద్దరితో అయితే ఇది రన్నింగ్ చేయగలుగుతాము. ఇక్కడ వాటర్ పంపులు దొరుకుతాయి. ఇవన్నీ పవర్ వీడర్లు, రోటావేటర్లు.
సంబంధించిన మెటీరియల్స్ ఏమైనా కావాలంటే
డిస్కో పొలంలో మనం చెట్లు నాటుకుంటాం కదా, ఏదైనా చీని చెట్లు కానీ బత్తాయి చెట్లు కానీ దానిమ్మ కానీ ఆ చుట్టూ చుట్టూ పాది చేయడానికి రోటావేటర్ అన్నమాట. అది పాది చేయడానికి.
ఇప్పుడైతే మనం చూడొచ్చు, ఈ రైతుబడి ప్రొపరేటర్ అయిన రాజేంద్ర రెడ్డి అదే విధంగా దీని అంతా స్పాన్సర్ చేసినాడు. ఇలా ఉన్నాడు, చూద్దాం రండి. చేయరా అది ఫోటో తీసుకుంటా.
చూడండి, రైతు బడి నాగేంద్ర రెడ్డి గారు అయితే ఇక్కడ ఉన్నారు.
ఆయన రాజేంద్ర రెడ్డి గురించి చెప్పు.
నెక్స్ట్ ఇక్కడ
ఇవన్నీ ఫాల్కాన్ పంపులు అన్నమాట.
మైస్తా ఎలక్ట్రికల్
ఇవైతే ఒక బ్రాండెడ్ అనమాట. ఫాల్కాన్ నుంచి
ఫాల్కన్
మల్చింగ్ పేపర్ ఈ పక్క మల్చింగ్ పేపర్
రైతులకు చాలా నమ్మకమైనవి. ఫాల్కాన్
White, green, white, సిల్వర్.
ఇది కూలింగ్ పేపరు, ఇది నా సిల్వర్ పేపరు.
ఇది వచ్చేసి మన స్పెషల్ టమోటాకు బాగుంటుంది.
ఎంత 500 మీటర్ల కట్ట?
ఎండాకాలం టమోటాలు వచ్చేసి ఇది వచ్చేసి 480 మీటర్లు వస్తుంది. 1 మీటర్ విడుతూ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి సమ్మర్లో వచ్చేసి మదనపల్లి సైడ్ చిత్తూరు జిల్లా బాగా వాడతారు టమోటాకు. టమోటా స్పెషల్ అనమాట ఇది. కూలింగ్ వాటర్, కూలింగ్.
ఓకే, ఎంత అది కట్ట ఎంత?
ఇదంతా పడుతుంది 500.
ఇది వచ్చేసి సిల్వర్, బ్లాక్ అండ్ సిల్వర్. ఇది కలంగిరి కర్బూజా చేసుకోవచ్చు.
అదెంత కాస్ట్ ఉంటుంది?
ఇది 23 మైక్రాన్స్ వస్తుంది. ఇది కూడా ఇది 2000 పడుతుంది.
ఇదంతా
ఇది వచ్చేసి 18 మైక్రాన్స్ వస్తుంది.
ఎన్ని మీటర్లు?
ఇది వచ్చేసి 1400 పడుతుంది.
ఇది ఎంత పడుతుంది కాస్ట్?
ఫోన్ నెంబర్ ఇదే కదా?
అదే
ఈ కాస్ట్ ఎంత పడుతుంది ఇది?
ఇది కాస్ట్ వచ్చేసి 2500 పడుతుంది.
500 మీటర్ల? మంచి మీకు డిఫరెన్స్ ఉండాలి కదా రేటు.
ఇదైతే అగ్రి సోలార్ కుబోటా కంపెనీ, ఇది స్ప్రేయర్ అనమాట.
ఇప్పటికి
దానికి దానిమ్మ తోటలో స్ప్రే చేసుకోండి అటు ఇటు చూడండి.
సోలార్ కెమెరా మన మీ చేనులో కానీ మా చేనులో కానీ మన పంట పొలాల్లో కూడా బిగించుకోవచ్చు. అంతా మొత్తం అంతా కవర్ చేస్తున్నారు.
తోటలు కాదు.
దగ్గర దగ్గర 600 అడుగులు కెమెరా బిగిస్తే తిరుగుతుంటే 360 డిగ్రీ రొటేషన్ లో తిరుగుతుంది. వాళ్ళ ఫోన్ నెంబర్ కావాలంటే వాళ్ళ ఐడి తీసుకోదు.
ఇప్పుడు ఆల్రెడీ నీకు ఆవిడ వీడియోలో ఉంది కదా.
ఇక్కడ మొత్తం అంతా ఫినిషింగ్ చెప్పునా.
ఇక్కడ మనకు మన సైడ్ ఎక్కువ జింకలకు దీనికి అన్నిటికీ చాలా ఇబ్బంది పడుతున్నారు. జింకలకు సంబంధించిన ఫెన్సింగ్, దీంట్లో సోలార్ కాకుండా ఫెన్సింగ్.
సోలార్ ఫెన్సింగ్,
ఇది రెండు కలర్లు ఉన్నాయి, వైట్ ఒకటి, బ్లాక్ ఒకటి. దీంట్లో
కావాల్సిన నెంబర్కి ఫోన్ చేయండి. ఇక్కడ నాకు సార్లే నా దాని గురించి ఇంకా ఇంకేంటి ఇంకా నెక్స్ట్ వీడియో ఇది కూడా సోలార్ ఫెన్సింగ్.
ఇది సోలార్ ఫెన్సింగ్, అది మామూలు ఫెన్సింగ్. ఇది సోలార్ ఫెన్సింగ్. ఇక్కడ జర జింకలు, కుందేన్లు, పక్షులు. నా ఎంత ఒకటి పీసు? నా ఈ పీస్ ఎంత ఇది? 8 rupees, 5 rupees. Rotavator అవునా? రోటావేటర్ పెద్దది చిన్నది. శక్తిమాన్ రోటావేటర్ నా సారు. ఈ సార్ వచ్చేసి ఈ అన్నకైతే మురళి అన్నకైతే అన్న ఫ్రీగా పెట్టించినాడు. ఈ ఈవెంట్ లో అయితే మేము ఈ అన్నకైతే ఫ్రీ భోజనం, మాకైతే డబుల్ భోజనం.
శక్తిమాన్ సార్ మంచి
మాకు 5 భోజనాలకు 500 అయితే ఈయనకు మాత్రం ఫ్రీ భోజనం ఇచ్చినాడు. ఆయన అయితే బిర్యానీ పెట్టించినాడు.
very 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 thanks sir. ఆ సార్ ఒక్కడే, ఎవరు హెల్ప్ చేయలే ఇక్కడ.
స్టార్టర్ కంపెనీలు మొత్తం అన్ని ఏడా ఉన్నాయి బా.
భారతీయ వచ్చి ఇక్కడ 7.5 నుంచి 15 దాకా అయితే ఉన్నాయి.
BCH electric limited,
స్టార్టర్లు
BCH electric అన్ని బోర్ స్టార్టర్ నా 3 phase single phase starter BCH electric starter అవి కూడా ఉన్నాయంట కనెక్షన్ అంట. అది కావాలంటే 6000 పెడితే మొబైల్ యాప్ కనెక్ట్ చేస్తారండి. మామూలు స్టార్టర్ ఆన్లైన్ ఉందా?
నార్మల్.
ఇది మొత్తం అంతా ఫినిషింగ్. కొట్లు కొట్టేసాను నువ్వు. ఇది నా కందులు, రాగులు, జొన్నలు, సజ్జలు, ఉలవలు.
ఇదైతే మల్టీ క్రషర్ అనమాట.
మొత్తం ఇది మల్టీకల్చర్ అన్నమాట.
కేఎస్ఆర్ మిషన్ యంత్ర,
మొత్తం అన్ని ఏదైతే ఏదైనా
కేఎస్ఆర్ మిషన్ అగ్రో ఇండస్ట్రీస్
ఏ పంటలో అయినా ఇవైతే ఉపయోగపడతాయి. వరి, మొక్కజొన్న.
4,25,000.
సో డ్రోన్ 4,25,000. ఈ డ్రోన్ ఎంతైనా ఈ సమయం ఇదేనా కాస్ట్?
మనకు తెలియదు.
తెలీదా?
అలా ఇక్కడైతే పోర్టబుల్ స్ప్రేయర్లు అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడ ఈ పోర్టబుల్ స్ప్రేయర్లు అన్నమాట. పంటలకి లేదా మన
పవర్ వీడర్లు ఇవి.
డైరీలో వేసుకోవడానికి.
పవర్ వీడర్లు, పంపులు, ఛార్జింగ్ పంపులు, అదేవిధంగా వైరు, పైలు కొట్టే మిషన్, చెనిక్కాయలు, మడి, వరి, గోల్దాన మిషన్ కట్ట.
ఇది మొత్తం టోటల్ ఎంత పడుతుంది కాస్ట్? ఇది 5 లక్షలు పడుతుందా?
సబ్సిడీ కూడా ఉంది.
1,00,000 రూపాయలు సబ్సిడీ అంటున్నావు. ఈ మిషన్ కొంటే 1,00,000 రూపాయలు సబ్సిడీ.
4 లక్షలు పడుతుందా? 4 లక్షలు పడుతుంది.
కాస్ట్ వచ్చేసి 5 లక్షలు ఎంత పడుతున్నాడు. దీనికైతే 1,00,000 రూపాయలు సబ్సిడీ కూడా ఉందన్నాడు. మీరైతే తీసుకుంటే 1,00,000 రూపాయలు సబ్సిడీ ఇప్పుడు.
ఇక్కడ ట్రాలీ కూడా చిన్న ట్రాలీ 4-5 మోపులు గడ్డి కూడా వేసుకోవచ్చు చిన్నగా తగిలించుకొని.
ఓ ఓకే ఓకే.
చిన్న ట్రాలీ తెప్పించుకునేసి వీళ్ళు లేదా ఉండాలి వాళ్ళు తినేది. చిన్న కంపెనీ మన ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్, చైనా కాదు. కాకపోతే అయితే చాలా మంచి రిజల్ట్ అయితే ఉండదు ఆ మిషన్ వాడిన వాళ్ళు అయితే రైతులు చెప్తున్నారు. ఇక్కడ చూడండి, ఇవన్నీ చాప్ కట్టర్లు చూడండి మొత్తము. ఇవైతే రైతులు చాప్ కట్టర్లు, శనక్కాయలు.
భూమి ఇండియన్ ఇది. మొత్తం
ఈ వీల్స్ వచ్చి పత్తి పంటల్లో, పత్తి పంట, పత్తిలో
ఎట్లా పడితే అట్లా దున్నుకొని పోవడానికి పెద్ద చక్రం ఎలా వేస్తే వీలు కాదు కాబట్టి ఇదంతా డిఫరెంట్గా అయితే చేశారు.
విజిటింగ్ కార్డ్ అడగాలి ఫోన్ మేడం.
ఇవి ఎంత పడతాయి నా కాస్ట్?
అలా.
ఆడ ఆడ
ఇదైతే బెడ్ మేకర్ అన్నమాట. చూడండి, బెడ్ పేపర్ సక్సెస్ అవుతుంది అయితే కాదు కదా, కాదు.
ఇదంతా ట్రాక్టర్ అయితే సెటప్ చేసుకోవడానికి మల్చింగ్ పేపరు, డ్రిప్ పైపులు, అదేవిధంగా కాంప్లెక్స్, ఈ మూడు కలిపి ఒకే వచ్చేస్తాయి. ఇప్పుడు ఎట్లంటే కాంప్లెక్స్ వదిలించాలా, డ్రిప్ పైప్ వదిలించాలా, పేపర్ వదిలేయాలా, మనకి లేబర్ కాస్ట్ అయితే పెరుగుతుంది. అదే లేబర్ సమస్య కూడా ఎక్కువగా ఉంది కాబట్టి కొద్ది 75,000 పెట్టి మిషనరీ అయితే కాస్ట్ ఎంతనా?
75,000. మా దివాకర్ మిలిటరీ.
కాస్ట్ ఎంతనా?
ఇది 1,10,000 అన్న. సెన్సార్ సిస్టమ్తో కూడా వర్క్ అవుతుంది. ఇది గన్ ఒకటే వస్తుంది అన్న.
ఎన్ని గంటలు ఇస్తారన్నా? దేంతో దేని దేనికి స్ప్రే చేసి ముందు
ఇది మామూలుగానేమో ఇది ఏదైనా హార్టికల్చర్ అంటే చెట్లకు మనం
గట్టిగా గట్టిగా చెప్పాలా?
దానిమ్మ, పప్పాయి,
నీళ్ళు ఇవ్వడానికి ఇది వస్తుంది. అన్నిటికీ ఇది
దానిమ్మ, బొప్పాయి, బత్తాయి, మ్యాంగో,
మా మ్యాంగో,
దేనికైనా
అల్లేరు.
వీళ్ళన్నిటికీ కూడా. ఎందుకంటే రోల్ పైప్ ఉంది కాబట్టి రోల్ దూరంగా ఈడ్చుకుని పోయి.
200 మీటర్స్.
ఎన్ని గంటలు అవైలబుల్ ఉన్నా? ఒకటా రెండా?
ఇది ఒక గన్ను, ఇది సెన్సార్ ఒక గన్ అన్న. దీంట్లో సెన్సార్ ఇది మనము ఎంతవరకు మనం స్ప్రే చేసుకోవాలనుకుంటే అంతవరకు మనం అది
సెన్సార్ కన్నా ఇది ఆటోమేటిక్గా చేసుకుని పోతా ఉంటుంది. మన మనసు మేమంతా పని
ట్రాక్టర్ మాట.
ఓకే ఓకే, ట్రాక్టర్కి ఇది కనెక్టింగ్, ట్రాక్టర్ కనెక్టింగ్. ఇదో ఇక్కడ వచ్చి ఈ ఫర్టిలైజర్స్లో డ్రిప్పర్.
ఇవంతా తెలిసిందేరా.
వద్దున్నా, ఉన్నా ఉన్నా ఉన్నా.
అయితే అసలు తెలిసింది.
గ్రోమోర్ వాళ్ళు కూడా ఉన్నారని చెప్దాం అంతే కదా.
ఓకే.
ఓకే
ఈ గ్రోమోర్ ఫర్టిలైజర్స్ చాలా వరకు ఇది ఫర్టిలైజర్స్ 1 2
ఉన్నాం. ఓకే అని చెప్తాను.
ఆన్లో ఉంది.
వీళ్ళైతే మన గ్రోమోర్ వాళ్ళు అయితే వీళ్ళు కూడా ఈ సదస్సుకి అయితే వచ్చినారు.
ఫర్టిలైజర్స్ బాగా మస్క్ మిలను టమాటాకు.
ఈ అయితే మంచి మంచి ప్రోడక్ట్లు అన్ని ముందర పెట్టినారు. మంచి అప్డేట్ ప్రోడక్ట్లు కూడా ఇచ్చినారు. వీళ్ళైతే తావు పెట్టినారు. బాగా వాడండి మా ఇంకా సీజన్ బాగున్నాయి అన్నారు. చూద్దాం వీళ్ళ రిజల్ట్.
Okay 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 okay.
Limited company వాళ్ళు అయితే మనకైతే అయితే ఉన్నాము. ఈ దాకైతే వచ్చినాము.
ఇదా ఉన్నాము మా సారు. సారు మేము యూట్యూబ్లో సెకండ్ అప్పుడే మీరు బయోటెక్ ఇచ్చినారు చూడు మాకు. మీ కంపెనీలో ఒకరే కాదు, మీ కాదు మీ కంపెనీలో ఒకరే ఇన్ని చూసినా కూడా మీరు ఒకటే మాకు ఇచ్చిండేది.
చూసినాం లేనా,
ఇంక ఎవరు కూడా డెమో గిమో ఎవరు ఇచ్చింది లేదు. మీకు వారు మళ్ళీ మేము వచ్చినాము.
మీరు రైతులు బాగుంటేనే మేము బాగుంటాం అన్న.
కాదా, కనీసం ఒకవేళ రైతులు బాగున్నా ఓకే, వాటర్ ఒకటి ఇచ్చినారు తప్పితే మిగతా భోజనం లేదు. ఎక్కడి నుంచినో వచ్చింటాం, భోజనాలు ఎక్కడ పోవాలా? ఇది రికమెండ్ చేయండి, ఎంత హ్యాపీగా ఉంది రైతులు. అది లేదు, వాటర్ ఒకటి ఇచ్చినారు. మీ కంపెనీ ఒకటే డెమో ఒకటి రికమెండ్ చేసినారు రైతుకి తప్పితే ఏ ఎవరు కూడా మంచినీళ్ళు తాగిన వాళ్ళు కూడా లేరు. అట్లుంది సిచ్యువేషన్. అట్లా కాదు, ఎందుకంటే మీ కంగ్రాట్స్ చెప్పిన వచ్చినాం సార్, మాది ఒక యూట్యూబ్ channel ఉంది.
Thank you, thank you, thank you.
ఎందుకంటే ఇన్ని చూసినాం మార్నింగ్ నాక ఎవరే కానీ ఇక్కడ ఉండి నిలబెట్టి మీ మళ్ళా గైడెన్స్ చేసినా కూడా మళ్ళా కూడా రికమెండ్ చేసినారు. అంటే కరెక్ట్ అయిన డిసిషన్లో ఇచ్చినారు. ఇది ఎంతవరకు పనిచేస్తుంది అంతవరకు చేస్తుంది. మీరు ఎక్కువ కావాలంటే నెంబర్లు కూడా ఇచ్చినారు, దాని మళ్ళీ సపోర్ట్ చేసుకుని మీకు దిగుబడి బాగా వస్తుంది. మాకు సంతోషంగా మేము డెమో ఇస్తున్నాము.
ఒకటన్నా, మనం ఫ్రీగా ఇస్తున్నా అంటే అక్కడ దమ్ము లేకపోతే మేము ఫ్రీగా ఇవ్వలేము. నువ్వు తర్వాత తిట్టుకుంటారు
మీకు చెప్పి ఇచ్చినారు, మా కాదు చెప్పినారు, ఇది మాది ఇంతటికే సపోర్ట్ చేస్తుంది, మీకు ఇంకా కావాలని అడిగంటే మా కంపెనీ చూసి ఇది టెస్ట్ చేసి మళ్ళీ తీసుకోండి అని కూడా
దమ్ము ఉంది కాబట్టి వాడిన తర్వాత తీసుకోండి చెప్తాను.
అంతే.
రికమెండ్ చేసినారు. అదే మాకు వెరీ వెరీగా కంగ్రాట్స్ చెప్పిన వచ్చినాం సార్ ఇటు వరకు.
Thank you. Your good name?
సార్ ఇక మాకు నా పేరు మురళి దివాకర్ రెడ్డి. ఇక్కడ మాది వచ్చి Annamayya జిల్లా సార్, మొలకల చెరువు దగ్గర.
Thank you Satyanarayana.
అక్కడి నుంచి వచ్చినాం మేము.
Oh, ఫార్మర్సా?
మా ఏరియా టమాటా ఎక్కువ,
Farmer sir, 100% farmers మేము.
Very good, very good. ఎంతమంది ఉంటారు మీరు?
మేము మాది టీమ్స్ ఎంత దండిగా ఉండరు.
మాకు చాలా మంది
మేము ఇప్పుడు ఒక 5 మంది వచ్చినాము. మేమంతా పంట
మీ టీం మొత్తానికి కూడా మేము ఒక సర్వీస్ ఇవ్వగలం.
చాలు సార్, అది ఒకవేళ ఆ మాట చాలు ఒకవేళ.
ప్రతి ఫార్మర్కి Soil ఎందుకు సాయిల్ టెస్ట్ ఫ్రీ చేస్తుంది, కానీ మేము ఎందుకు చేస్తాం అనే విషయం ఏంటంటే, సాయిల్ టెస్ట్ చేస్తే జనరల్గా ఎన్పీకేనో బ్యాక్టీరియా పిహెచ్ కార్బనో ఇవి చెప్తారు.
Right sir, right right sir, okay.
కానీ మైక్రోబియల్ అనాలిసిస్ ఎవరిస్తున్నారు అంటే నీ భూమిలో మైక్రోబ్స్ మంచి ఎన్ని ఉండి చెడు ఎన్ని ఉండి వాటి డోసేజ్ ఎంత, ఎంత డెన్సిటీలో ఉండి, అది మళ్ళీ అదే క్రాప్ అక్కడే వేస్తుంటే చనిపోతే
లేదు సార్, ఏం
మా ఏరియాలో టమాటా ప్లాంటేషన్ ఎక్కువ ఉంది కాబట్టి
సార్, ఈసారి 100% ఉంది. మీ కంపెనీ వాళ్ళు రికమెండ్ రాండి.
మా దగ్గరగా మీరు ఏమైనా వస్తే మా మదనపల్లి అది మన లోకల్ చెరువు మా ఏరియా టమాటా ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు వచ్చినప్పుడు
మా సరౌండింగ్లో మేము ఒక రైతుగా మేము హెల్ప్ చేస్తాం మీ కంపెనీ వాళ్ళకు.
100% సాయిల్ కంపెనీ డౌట్ పడాల్సి
సాయిలే కదా సార్, ఇప్పుడు రైతులు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాం. ఎలా అంటే వింటర్లు ఎక్కువ వస్తున్నాయి, భూములు ఏందుందో తెలియలా, ఏం వదలాలో
వైరస్
ఎస్ అండి,
తెలియలా, పర్లేసా పోతే అది వదులు ఇది వదులు అర్థం మొత్తం చంపేస్తున్నారు. భూముల్లో మేము ప్రాణాలు పూర్తిగా తీసుకునే స్టేజ్కి వచ్చేస్తున్నాయి పంటల వరకు అట్లా ఉండదు.
అవసరం లేదండి. మీరు కంపెనీ హెడ్ ఆఫీస్కి మీరు ప్రతి కంపెనీకి ఫోన్ చేయండి, ప్రతి ఒక్కటి పాజిటివ్గానే రెస్పాండ్ అవుతాడు.
రైట్ సార్, అవును అవును
కానీ డీలర్ నెట్వర్క్ వచ్చేసరికి వేరుగా ఉంటుంది.
అవును, దానికి ఆడిపోతే మేమేం చేద్దాం, మన చేతులు తిరిగి తిప్పేస్తున్నారు కాబట్టి. ఎందుకంటే షోయింగ్ బాగా జరుగుతుంది టమాటా మా అన్నమయ్య జిల్లా కాళ్ళమూక ఆర్సిల్స్ ఏరియాలో. మా ఏరియా స్టార్ట్ 100% జరుగుతుంది టమాటా.
భారీగా
మీ పెన్ మొబైల్
9133
అదే నెంబర్ అయినా sir? Okay sir, okay, thank you sir.
9133737737.
Okay, thank you sir. ఈ నెంబర్కు
కాదు, ఇన్ని వందల కంపెనీలు వచ్చింటే మాకు ఫ్రీగా డెమో వచ్చి మీ కంపెనీ ఒకటే.
ఫ్రీమా కాకపోయినా వీటికి వచ్చే ఒక హ్యాపీనెస్ ఉంది సార్.
Thank you, thank you.
ప్రామిస్తో చెప్తాడా, మేము ఎంత కొట్లాడ నిలబడుకున్నా కూడా మీ వాళ్ళు ఫ్రీనెస్ కూడా బాగా చేసినారు, విసుక్కునేది లేదు, పంపించేసింది లేదు. ఈ బ్రదర్ ఎవరో ఒక బ్రదర్ మాత్రం నువ్వు అప్పుడే తీసుకుని అప్పుడే తీసుకుని క్వశ్చన్ మార్క్ వేసినాడు చెప్తే మాతో ఇనికి పంపించేసింది లేదు.
ఒక నలుగురు నమ్మితే కదా,
ఉన్నీలే, అది చేసింది వాళ్ళ డ్యూటీ పర్ఫెక్ట్గా చేసినారు, వెళ్ళిపో అనింది లేదు, నిలబెట్టినారు, సంతోషంగా మళ్ళీ ఇచ్చి పంపించినారు.
ఒక మనిషి నాలుగు తీసే కదా.
మేము మళ్ళీ ఎతుకులాడుకుని వీటికి వచ్చినాం, ఎందుకంటే ఇన్ని చూసినాము, వాళ్ళు ఒకరే మనకు హెల్ప్ చేసింది. ఇది ఎక్కడి నుంచి ఇప్పుడు దగ్గర దగ్గర అంటే 100 కిలోమీటర్ల పైన వచ్చినాం మేము. ఇన్ని కంపెనీ వాళ్ళు అందరూ వాళ్ళ విజిటింగ్ కార్డులు ఇస్తున్నారు, కానీ డెమో అనేది ఒకటే, అదే ఏదో గిఫ్ట్ వస్తుండే అడ్వర్టైజ్ అట్లా మేము వెయిట్ చేసి ఇక్కడ అన్ని కూడా మీ వాళ్ళు అందరూ కూడా బాగా హెల్ప్ చేసినారు. మీ స్టాఫ్ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరిది బాగుంది గైడెన్స్.
Thank you, thank you so much.
మీతో అప్పుడే చూస్తే నేను సార్ ఎవరు హెడ్గా ఉన్నా కాకపోతే మీరు డిస్టర్బ్ చేయలేము, అంతా రౌండ్ చేసుకున్నా మీ స్టాఫ్నే బాగా ఇంటర్వ్యూయింగ్ బాగుంది సార్, బాగుంది సార్.
మీరు ఏమైనా కూడా మీ
ముసుగు మిల్లను ఇవన్నీ బాగుంది మా ఏరియాలో, ఎందుకంటే ఇక్కడ ఇక్కడ దానిమ్మ ఇవి ఇక్కడ ఎక్కువ ఉంటాయి, బత్తాయి దానిమ్మ ఇక్కడ ఉంటాయి.
Okay.
మాదంతా ముసుగు మిల్లను, పప్పాయి, టమోటా ఎక్కువ.
టమాటా 40-50 టన్నులు ఇప్పించే బాధ్యత మాదండి.
ఒబ్బా, ఇంకెందుకంటే కాదు కాదు కాదు
40-50 టన్నులు, మీరు 5 టన్నులు 10 టన్నులు కాదు 20 టన్నులు కాదు,
సార్, కదిరి అవతల, కదిరికి ఒక 40 కిలోమీటర్లు.
40-50
ఆర్సీఎల్స్ తెలిసిన ఆర్సీఎల్స్ నియర్ 15 కిలోమీటర్లు, మాకు 10 కిలోమీటర్లు అంతే. ఆర్సీఎల్స్ తీసుకున్నాం, సార్ నెంబర్ చేసినాం. Right sir, 9440 95 917
మీరు పంట
మురళి
9617 sir. Muralikrishna నా పేరు, మురళీకృష్ణ.
మీరు ఏ పంట వేసినారు?
ఇప్పుడు sir right, thank you sir.
ఇది 2 ఎకరాలు వేసేసారు.
Okay sir, right sir, thank you sir.
డ్రిప్లో ఇచ్చేసేయండి. మీకు ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చిన
అయ్యో,
మాకు ఫోన్ చేయండి,
తర్వాత మాకు ఫోన్ చేయండి.
ఇప్పుడు మా బ్యాగులు అక్కడ పెట్టి వచ్చిన మీరు ఇచ్చిండే గిఫ్ట్లే, అంటే మీరు ఇచ్చిండే డెమోనే.
ఇవి తీసుకోండి ఇప్పుడు.
ఓకే, వెరీ వెరీ సార్.
చేస్తారు.
మా సార్ వాళ్ళు అదే 2 ఎకరాలు దోసకు వదిలేసిన తర్వాత రిజల్ట్ ఏమనేది కూడా చెప్పమన్నారు.
బకెట్ ఇంత వదిలేసిన తర్వాత రిజల్ట్ ఎట్లుందో చెప్పన్నారు. చూద్దాం మీకు రిజల్ట్ ఎట్లుందనే విషయాన్ని బట్టి వీడియో ముందు పెడదాం.
ఒక కంపెనీ వాళ్ళు ఇంత హ్యాపీగా మనిషి మీద రైతు మీద నమ్మకంతో ఇచ్చినారంటే వాళ్ళకి వెరీ వెరీ కంగ్రాట్స్ చెప్పండి. Green land, okay okay. ఇక్కడ దీని గురించి చాలా వరకు
ఘనజీవామృతము, జీవామృతము,
జీవామృతము మనము చాలా వరకు దీన్ని పుట్టమన్ను,
ఇదంతా మార్కెట్ ప్రోడక్ట్లు ఇవంతా కూడా ఆయనంతా రెడీ చేసి వాడినట్టు.
ఇదేమిది ఇది?
ఇది పంచగవ్య కదా, పంచగవ్య
పంచగవ్య.
పంచగవ్య, పప్పాయికి దానిమ్మకు చాలా వరకు
ఆర్గానిక్ పద్ధతిలో చేసేదానికి ఏదైనా కూడా వీళ్ళ దగ్గర ఉండొచ్చు.
అన్నిటికీ చేస్తుంది. అక్కడ డ్రమ్ములు చూపించు, ఆ విధంగా ఇది చేసుకొని మనం దాన్ని ఇది చేస్తే
వీళ్ళతో ఎవరైనా కానీ కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఈ నెంబర్ కానీ రాజ మహేంద్ర వారు.
ఫోన్ నెంబర్లు దానిలే వంద అవసరం. జీవామృతమా పంచ
జీవామృతం అక్కడంతా ఫ్యాక్టరీ.
ఇవి లాటరీలు ఎప్పుడు ఇస్తారో తెలియదు.
గడ్డి నివారణ అయితే ఇంటికాడ అయితే పూల గడ్డి గడ్డి గడ్డిని తనకలాడిపోతున్నాము. అదేవిధంగా మేర గడ్డి తెచ్చి కొట్టుకున్నాము, ఇళ్ళ కాడ పెట్టింటే ఇంట్లో తాగే చనిపోతారు అందరూ. మొత్తానికి అయితే ఆ సమస్య లేకుండా వీళ్ళు మ్యాట్ మాదిరి గడ్డి వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. చూడొచ్చు, ఇది బ్లాక్ గా ఉంటుంది. చెట్ల మధ్యలో వేసుకుంటే గడ్డి రాదు, కానీ పైన పోతుందంట.
దీంట్లో నుంచా?
దీనిలో నుంచి పైన వాటర్ పడితే కిందకి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
అదే విధంగా గడ్డి అయితే పైకి రాదు.
రిమార్క్ కూడా ఏముండదు, రిమార్క్ కూడా పగిలేదు అట్లాడుతుండదు.
పంట కూడా గ్రోత్ బాగా వస్తుంది అంటారు. చూడొచ్చు, మనం చీని తోటలో, బొత్తాయి తోటలో, బీర తోటలో, కాకర తోటలో దేంట్లో అయినా వాడచ్చు.
అంటే ఇప్పుడు డెమో
బ్రో మాకు మీ కంపెనీ ఏమో కానీ ఈ కంపెనీ డెమో ఇచ్చినారు మాకు.
డెమో ఇచ్చారా?
మొబైల్ మీద ఆన్ ఆఫ్.
మనం ఇంటికాడికి వచ్చి బోర్ ఆఫ్ చేస్తాను.
ఓకే, ఎన్ని కిలోమీటర్ల డిస్టెన్స్ మీటింగ్ చేసుకోవచ్చు
ఎంత పడుతుంది కాస్ట్? డిస్టెన్స్ ఏం లేదు, ఆల్ ఓవర్ ఇండియా.
ఎక్కడైనా?
మీ విజిటింగ్ కార్డు అయినా ఫోన్ నెంబర్ కోసం
ఎంత పడుతుంది అది?
5500.
డిస్కౌంట్ ఏమైనా ఉంటుందా? యూట్యూబ్ ఛానల్ నుంచి చూసి ఫోన్ చేస్తే.
కావాల్సింటే ఈ నెంబర్ ఫోన్ చేస్తే చెప్తా, సర్వీస్ డీటెయిల్స్ మొత్తం చెప్తా.
కర్షక మిత్ర మొబైల్ స్టార్టర్స్,
మాది రైతు బిడ్డ
rytubidda neelavati. ఇల్లు యూట్యూబర్
ఓన్లీ ఫార్మింగ్ ఛానల్.
దివాకరా రాజశేఖరా, ఈడ ఉంది చూడు వాళ్ళది.
కల్లూరి
నందూరి ఆగ్రో కెమికల్స్ వారు
ఈడ పెద్ద బ్యానర్
ఉత్పాదనతో సాధ్యం.
ఓకేలే, సర్లే, మనకి ఇవంతా ఉంటాయి కానీ ఇంకా
మొత్తం అంతా కెమికల్స్, అంతా ప్రోడక్ట్స్ అంతా. అదే విధంగా డిస్కులు, చక్రాలు లేకుండా డిస్కులు దున్నడము ముందర
ఇది డిస్క్ రోటావేటర్ అయితే ఇది హెవీ
మధ్యలో చక్రాలు ఉన్నాయి, చిన్న ముందర అయినా కూడా ఉంది. ఇది డబుల్ డిస్క్, రెండు విధాలుగా యూజ్ అవుతుందా.
డబుల్ డిస్క్. మన భూముల్లో మనకి రాదులే,
మన భూమిలో అంతా గుట్టలు రాళ్ళు అన్నీ ఉన్నాయి కాబట్టి మన భూమిలో మనకి కాదండి.
కండ భూముల్లోనే ఇక్కడైతే మనకి వస్తుంది. కండ భూముల్లో మన భూముల్లో అయితే రోజుకు ప్లేట్ మార్చుకోవాల్సి వస్తుంది.
మన
హెవీ
రాను రాను.
అయిపోయింది కదా ఇక్కడ మళ్ళీ అయింది. అయితే పచ్చళ్ళు అనమాట.
నొప్పులు పనిచేస్తారు. ఆయిల్ ఉంది మా దగ్గర, అలాగే పచ్చళ్ళు ఉన్నాయి. రాసుకొని చూడండి, బాగుంటాయి. 5 రూపాయల ప్యాకెట్స్ ఉన్నాయి. 5 రూపీస్ ప్యాకెట్స్ కొనుక్కోండి, బాగుంటది.
అమృత హోమ్ మేడ్ పచ్చళ్ళు,
ఏమేమి ఉన్నాయన్నా చెప్పండి. నా రకాలు ఎన్ని ఉన్నాయో? కూరగాయలు ఉన్నాయా?
కాకినాడ వాళ్ళు
ఇది complete home made అండి, organic home made.
okay, ఏమేమి రకాలు ఉన్నాయి?
Home made నాన్ వెజ్ ఉన్నాయి.
టమాటా ఉంది.
వాళ్ళ బెనిఫిట్ చెప్తారు. టమాటా అవుతుంది.
మీ నెంబర్ ఉంటే ఒకసారి
ఓకే, మీ విజిటింగ్ కార్డు
లేదా ఆ నెంబర్ తీసుకున్నాను.
నెంబర్ చెప్పమను.
ఎవరైనా కూడా హోమ్ డెలివరీ
<laughs>
45 kgs ఒకసారి ఫిల్ చేసి ఫెర్టిలైజర్ కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఫెర్టిలైజర్ మరి స్పీడ్ సీడ్ కూడా స్ప్రెడ్డింగ్ చేసుకోవచ్చు.
దీని కాస్ట్ విషయానికి వస్తే
దీని కాస్ట్ వచ్చేసి మనకి 9 లక్షలు పడుతుంది. 3 సెట్ల బ్యాటరీలు వస్తుంది, ఒక డ్రోన్, ఒక చార్జర్ వస్తుంది.
సబ్సిడీ ఏమన్నా?
సబ్సిడీ ఏమైనా
సబ్సిడీలు ఏముండవు.
మీ ఫోన్ నెంబర్, విజిటింగ్ కార్డు ఉంటే ఏమన్నా?
ఇక్కడ ఏదన్నా మీ అడ్రస్?
రైతులు ఏమైనా ట్రైనింగ్ తీసుకోవాల్సి వస్తుందా దీనికో?
రైతులకు ట్రైనింగ్ ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తాం. ఫుడ్ అకామిడేషన్ కూడా 1 వీక్ ప్రొవైడ్ చేస్తాం. డ్రోన్ ఉన్నంత వరకు ఫుల్ సర్వీస్ వారంటీ.
ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు డ్రోన్ డీటెయిల్స్ కావాలంటే ఫోన్ చేసి కనుక్కోండి, అంతే.
రైతులకందరికీ చూడండి, ఇది రైతులు గొర్రెలు పెంచుకునే వాళ్ళకి, మేకలు పెంచుకునే వాళ్ళకి, కోళ్ళు పెంచుకునే వాళ్ళకి ఇవి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. ఎందుకంటే రైతులు మేకలు గొర్రెలు కింద పెంచుకుంటే డిసీజ్ వస్తాయన్నమాట. డిసీజ్ రాకుండా ఒక 2 అడుగులు 3 అడుగులు హైట్ యాంగిల్ వేసుకొని ఈ ట్రైల్ సెట్ చేసుకుంటే ఏ డిసీజ్ రావు మేకలకు కానీ గొర్రెలకు కానీ కోళ్ళకు కానీ. అందువల్ల రైతులు ఎవరైనా కానీ ఇది చాలా ఉపయోగపడతాయి రైతులకి. మేకలు మేపుకునే రైతులకి, గొర్రెలు మేపుకునే గొర్రెల షెడ్లు వేసుకునే వాళ్ళకి, మేక షెడ్లు వేసుకునే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఎంత పడుతుంది ఒకటి వచ్చి?
440 సార్.
ఇది వచ్చి 450 రూపాయలు పడుతుంది.
టమాటా ట్రేలు, అదే విధంగా గోధుమ ట్రేలు, ఆవుల పైపులు అన్ని కూడా ఉన్నాయి.
ఈ ట్రే వచ్చి మనం ఎంత అడుగులు వేసుకుంటామో ఎస్టిమేషన్ ఇస్తే అంత వాళ్ళు ఎన్ని కావాలో చూసి మనకు కావాల్సింటే ట్రాన్స్పోర్ట్ చేస్తారు, ఫ్రీ ట్రాన్స్పోర్ట్. కాస్ట్ ఎంతనో వాళ్ళు అడిగి తెలుసుకుందాము. అడ్రస్ కూడా వాళ్ళ అడ్రస్ వచ్చి చిక్బల్లాపురము, కర్ణాటక.
మీ విజిటింగ్ కార్డు ఏంటన్నా? ఇక్కడ ట్రేలు కూడా ఉన్నాయి కదా,
చూడండి, ఇది ఫీడర్లు ఉన్నాయి, ట్రేలు ఉన్నాయి. చూడండి,
ఫీడర్లు, ట్రేలు, మొత్తం బాక్సులు, ఇది టమాటా ట్రేలు మొత్తం ఉన్నాయి. మీకు ఎవరికి
మీరు ఎక్కువ మొత్తంలో ఆర్డర్ చేసుకుంటే ఫ్రీ డెలివరీ అయితే వాళ్ళు వచ్చి సెట్ చేయిస్తారు.
ఈ నెంబర్కి వాట్సాప్ ఉంది, ఈ నెంబర్కి ఫోన్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. ఇంతకు మించి అంతే చాలు. Okay, thank you, bye.
Rajabhakar ఓకేనవా?
పద.
ఇదైతే బ్రాండెడ్ సుప్రీం మ్యాట్లు అనమాట. ఇవి వచ్చి పశువులకి గేదెలకి కింద వేయడానికి, ఎందుకంటే పశువులు అలాగే భూమి మీద అయితే పనుకుంటే పదువు వాపులు వస్తాయి, పాలు మొత్తం పాలు పదువులు అంతా చెడిపోతాయి. అందువల్ల ఈ ప్లాస్టిక్ మ్యాట్లు వేసుకుంటే ఆవులు అయితే సులభంగా పనుకుంటాయి, పదువు వాపులు రాకుండా పాలు బాగుండుతాయి. ఆవు అయితే సంతోషంగా పనుకుంటుంది దీని మీద, ఎందుకంటే దానికి భూమి మీద పనుకునేదనుకో దానికి అంత కంఫర్టబుల్గా ఉండదు. ఈ మ్యాట్ మీద అయితే మనం ఎలా అయితే పరుపు మీద పనుకుంటామో అది ఆవుకైతే అలా ఫీల్ అవుతుంది.
ఏదైనా కాస్ట్ విషయం, కాస్ట్ ఎంత ఇది?
2500 అమ్ముతున్నాం అండి మామూలుగా.
ఇది వచ్చి 2500
ఈరోజు 2000 రూపాయలు.
ఈ రోజు అయితే అగ్రి ఆఫర్ అయితే పెట్టినారు.
అంట. ఈరోజు ఆఫర్ అగ్రి మార్ట్లో అయితే
ఇది 2500 అంటే మామూలు కాస్ట్ ఇప్పుడు వచ్చేసి 2000కి ఇస్తామంటారు. ఇదైతే మామూలుగా అయితే ఒక ఆవుకు ఒక మ్యాట్ పొడవు డిస్టెన్స్ ఎంత, వెడల్పు ఎంత వస్తుంది? అది
8 అడుగులు పొడవు, 4.5 అడుగులు వెడల్పు.
ఒక ఆవుకు సరిపోతుందా?
ఒక ఆవుకి
రెండు మ్యాట్లు వేసుకుంటే మూడు ఆవులు కట్టేసుకోవచ్చా?
ఇక్కడ
ఎంఎఫ్ కానీ ఇట్లా వేసుకుంటే ఒక ఆవుకి ఒకటి సింగలే. చిన్న ఆవులు ఉంటే గిన మూడు వేసుకుంటాం.
మూడు కట్టేసుకోవచ్చు. రెండు మ్యాట్లు కొనుక్కుంటే మూడు ఆవులు కట్టేసుకోవచ్చు. మీ అడ్రస్ నా కార్డు?
మీ విజిటింగ్ కార్డు ఏంటి?
అవునవును, ట్రైన్ కాకుండా లాస్ట్ ఇష్టమైన బాగుంది.
డీటెయిల్స్ కావాల్సి ఉంటే మీ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి డీటెయిల్స్ మొత్తం.
ఆయననే ఇది.